Sniper sir, Sandeep head in charge.
ఏమైంది ఏసీ సార్? ప్లాన్ ప్రకారం ఏది జరగలేదు.
ఎవడో డబుల్ క్రాస్ చేస్తున్నాడు.
ప్లాన్ ఇంకెవరికి తెలియదు కదా సార్.
కమిషనర్ వచ్చే లోపల లేపైపోతే బుక్ అయిపోతాం.
సార్
ఎవడు సార్ ఆడు? ఎలాగైనా వాడిని లేపేయండి sir. Hello
sniper sir.
మనకి ఫోన్ చేసిన వాడు మెయిన్ అయి ఉండాలి. వాడిని లేపేస్తే అందరు భయపడి సరెండర్ అవుతారు. Take position, go.
ఏం చేస్తున్నారు?
కమిషనర్ రోడ్లో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చెక్ చేయమని చెప్పారు. In position sir.
A Antony, phone చేసి వాడి డిమాండ్స్ ఏంటో అడుగు.
sir Okay sir.
Phone తీయడానికి వాడు క్రాస్ అయితే షూట్ చేసే.
Sir. Next camera. Next. Okay, next camera.
Sir phone ఎత్తలేదు.
మళ్ళీ ట్రై చేయి.
సార్, నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు. స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు sir.
Clean shot for me.
లేపేయ్.
హెచ్చరికలను మీరి బ్యాంక్ లోపల ఉన్న దుండగులను ఏసీ రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించటం వల్ల కోపం చెందిన మైకేల్ జాక్సన్ బ్యాంక్ ఉద్యోగుల శరీరాలకు బాంబు తగిలించి పోలీసులను హెచ్చరించాడు.
మీరే నన్ను కాపాడాలి, కాపాడండి ప్లీజ్ సార్.
పోలీసులు ఏం అడిగినా ఇచ్చేయండి ప్లీజ్.
నేను ప్రాణాలతో తిరిగి వస్తానో లేదో తెలియదు. ప్రియా, నువ్వే పిల్లల్ని చూసుకోవాలి.
గోడని స్కాన్ చేసే మిషన్తో లోపల ఉన్న వాళ్ళని లేపేయచ్చు.
టూనీ కెమెరా లోనికి పంపించి సైనైడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్చూరుకుంటాడు.
ఉట్టి బిల్డప్, పోలీసులకు అంత సీన్ లేదు బావా.
ఏంటి మొదలు పెడదామా? యువర్ బ్యాంక్ లో మాత్రమే కాదు, ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగడి దోపిడే.
దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా?
చాలు చాలే పోండి అవతలకే. ఏం లా అండ్ ఆర్డర్ అండి పోలీసులు మెయింటైన్ చేస్తున్నది? బ్యాంకులో ఇరుక్కున్న జనానికి ఏమన్నా
ఉంటారేమో. పొరుగురోళ్ళే, మామూలు కారు.
వాళ్ళని తన్ని తగిలేయాలి. నీ అయ్యా ఏంట్రా చూపు? పోండ్రా మీ ఊరికి పోండే.
బాబు
ఏంటన్నా?
Baby, your friend's bank is under attack. See?
నీరు, ఇంటర్నెట్, విద్యుత్ సరఫరాల్ని ఆపివేస్తే బందీల్ని చంపేస్తామని దోపిడీదారులు హెచ్చరించారు.
హలో
రే క్రిష్, క్యా హువా? నీ బ్యాంక్ లో ఏదైతే జరుగుతోంది? నేను ఇక్కడ వైజాగ్ లోనే ఉన్నాను రా. Do you need some help?
వద్దురా, శామ్ డైరెక్ట్ గా వెళ్ళాడు. నంబర్ త్రీతో మాట్లాడి ఏపీ సీఎంతో మాట్లాడాలి.
సార్ నంబర్ త్రీ
ఉండు, మళ్ళీ చేస్తా. నమస్తే జీ. ఏపీ సీఎంతో మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది. నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు. వాళ్లే ఏదో చేశారనుకుంటా.
మాట్లాడాను క్రిష్, సీఎం అంతా చూసుకుంటానని చెప్పారు. You don't worry.
Situation ని కమిషనర్ దయాకర్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారు.
పబ్లిక్ ఒంటి మీద బాంబు కట్టుంటే పోలీసులు ఎలా షూట్ చేస్తారు సార్? నా హస్బెండ్ లోపల ఇరుక్కున్నారు సార్, కాపాడండి సార్.
మా అబ్బాయి లోపల ఉన్నాడు సార్.
అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత. మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి. ఏంటి ఆంటోనీ?
సార్.
ఏమంటున్నాడు మీ వాడు?
సార్ నాకేమీ తెలీదు సార్.
ఎండ దంచేస్తుంది కదా, చాలా కూల్గా డీల్ చేస్తున్నాడు మీ వాడు. లోపల ఏసీ ఉందా?
సార్ నా అయ్య మీదొట్టు నాకేమీ తెలీదు సార్.
పట్ట పగలు బ్యాంకులోకి చొరబడి కమాండోస్ని షూట్ చేసి పబ్లిక్ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడంటే వాడు ఎస్కేప్ ప్లాన్ ఏంటి? బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి. హెలికాప్టర్ ఏదైనా బుక్ అయిందేమో చూడండి. కోస్టల్ ఏదైనా మూవ్మెంట్ ఉందని చూడండి. మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి. అలాగే హాస్పిటల్లో దెబ్బ తగిలి పడిన కమాండోస్ని కాంటాక్ట్ చేయండి.
Sir, I have two kids sir, help me sir.
పోరా, నన్ను అడిగాక.
వామ్మో. అమ్మా మహాలక్ష్మి, నాతోనే ఉండమ్మా.
ఇక్కడున్న మొత్తం డబ్బుని కౌంట్ చేయమను, దాన్ని నువ్వు రికార్డ్ చేయి. కమలు, అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే వెంటనే నాకు చెప్పు.
ఆల్రెడీ కమిషనర్తో మాట్లాడేశాను. మీ ప్రాబ్లం మాత్రం చెప్పారండి.
Sir, I'm Sam Jacob, Yo bank A P state head. Floating ఎక్కువగా ఉండడం వల్ల చెస్ట్లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం. ఆ ఐదు వందల కోట్లను కొట్టేస్తే మాకది పెద్ద ప్రాబ్లం సార్.
సార్, వీళ్ళు ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు. ఆ డబ్బును దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్. మీ ఫుల్ టీమ్కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం sir. Sir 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 sir.
రండి సార్, రండి సార్, రండి.
బ్యాంక్లోంచి ఒక పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు. Don't worry, safe జోన్లో వెయిట్ చేయండి.
సార్ సార్ రెండు కెమెరాలు అయిపోయాయి సార్, ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి. One hour sir.
Fast.
Sir, మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో అడిగి తీర్చేస్తే.
అడగండి, అడిగి తీర్చేయండి. రికార్డ్.
సార్, మీ కోరికేంటో చెప్పారంటే.
డబ్బు తీసుకుని తప్పించుకెళ్ళడానికి నాకొక
చెప్పండి సార్, కారు కావాలా? హెలికాప్టర్ ఇస్తాను, తప్పించుకుపోతారా? అయితే మరేం కావాలి సార్?
నాకు
ఒక
ఒక జలాంతర్గామి కావాలి.
జలాంతర్గామా?
జలాంతర్గామి కావాలా?
ఈ సముద్ర పడుగున వెళుతుంది ఆ జలాంతర్గామి కావాలి.
మీకు మైండ్ దొబ్బిందా? జలాంతర్గామి ఎందుకు సార్?
అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కారులో తీసుకెళితే సందు తిరిగే లోపల పట్టుకుంటారు.
అవును సార్, మేం పట్టేసుకుంటాం.
అమౌంట్ జలాంతర్గామిలోకి ఎక్కిస్తే
మీరు చేసి చేయలేరు కదా.
ఇండియన్ బార్డర్ దాటాక పంపించేస్తా.
జలాంతర్గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్.
ఒక రోజు రెంట్ అడగండి సార్.
ఏ ఆంటోనీ
సార్,
జలాంతర్గామిలో తీసుకెళ్లేంత డబ్బు బ్యాంక్లో ఉందంటావా?
సార్.
ఏ మీ వాడు చెప్పలేదా?
సార్.
అమ్మా లేదు, నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు. ఉందా?
ఉంది.
ఏం కావాలి?
అనవసరంగా కెలికి వదిలేశావు. ఆ కాలేజ్ అమ్మాయి కాంటాక్ట్లో ఉందా?
ఓయ్, అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతోందయ్యా. పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది.
వెళ్ళి దాంతో చెప్పు, వచ్చే వారం హుడా కాలనీకి ట్రాన్స్ఫర్ అవుతున్నా, మంత్లీ మామూళ్ళే ఐదు లక్షలు వస్తాయని.
లాల్చీ పైజమా నువ్వు కొనిచ్చేయి, చెవిపోగు నేను కొనుక్కుంటానులే.
అత్తరొద్దా? అరే కళ్ళల్లోనే ఉందయ్యా.
కళ్ళల్లోనా లేక
ఆ దొంగదో పట్టుబడగానే మాట్లాడొచ్చా అని అడుగు.
వాడు దొంగదవైతే నువ్వు
నువ్వు
అందరం అంతే. అమ్మా లేదు, నాన్న లేడు, అక్క.
డబ్బుతో తప్పించుకెళ్లడానికి జలంతర్గామి కావాలన్న మైకేల్ జాక్సన్ అయోమయ స్థితిలోకి వెళ్లిన పోలీసులు, గంభీరంగా వెళ్లిన కమిషనర్ ని ఎగతాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్ తో ఆడుకుంటున్న మీమ్స్ ఇప్పుడు వైరల్.
వాళ్ళని ఇదే రోడ్డు మీద షూట్ చేశారు సార్.
మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్.
బయట ఎవరొస్తున్నారో ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తోంది సార్.
ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు. కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులెత్తి దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు. అలాగే వీణ్ణి కూడా జోకర్లా చూడాలనుందయ్యా. చూస్తాను.